నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అథర్వణ వేద పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ గాయత్రి.
గురుగారు, తాళపత్ర గ్రంథాల్లోని రహస్యాలను ఇప్పటి వరకు మా ప్రేక్షకుల కోసం ఎంతో బాగా తెలియజేస్తూ వచ్చారు. ఎలాంటి కష్టాలకి ఎలాంటి మంత్రోచ్చారణ చేస్తూ చేస్తే మంచిది అని ఇప్పటివరకు ఆ సిరీస్ అయితే చేసాం. ఆ సిరీస్లో భాగంగా ఇప్పుడు కొన్ని కొన్ని దేవాలయాల్లో బూతు బొమ్మలు ఎందుకు ఉంటాయి ఒక్కసారి తెలియజేస్తారా?
మనకి దేవాలయంలో బూతు బొమ్మలు ఎందుకు పెడతారంటే, ఒకప్పుడు అవి, ఇప్పుడు సినిమాల్లో డైరెక్ట్ బికినీలు వేసుకొని డైరెక్ట్ లైవ్లో ఉన్న వాళ్ళే ఉన్నారు హీరోయిన్లు. ఒకప్పుడు జయమాలిని గారు నీ ఇల్లు బంగారంగాను మా గురువు గారు ఎన్టీ రామారావు గారు డ్యాన్స్ వేస్తే గజ దొంగ సినిమాలో మరి ఎలా ఉండేది? ఆరేసుకోబోయి పారేసుకున్నావంటే జయప్రద గారు, మా ఊరు జయప్రద, మా అక్క జయప్రద అక్క ఎంత డిగ్నిఫైడ్గా ఉండేది. జయమాలిని గారు రియల్ లైఫ్లో అంత డిగ్నిఫైడ్గా ఉంటుంది ఆవిడ. ఆమె ఇంటర్వ్యూస్ చూస్తే మనకు అర్థమైపోద్ది. ఆ వ్యాంప్ క్యారెక్టర్స్ యాక్ట్ చేసిన తర్వాత అసలు మాటల సంస్కారం అసలు అయిపోయి ఒక పండితురాలు మా జయమాలిని గారు అనుకుని జ్యోతిలక్ష్మి గారు, ముఖ్యంగా జయమాలిని గారు అంత పండితురాలు. అలా ఇవేంటంటే బూతు బొమ్మలు కాదు అది, వాత్సాయన కామసూత్రాలని మనకు కొన్ని పుస్తకాలు ఉన్నాయి. వాత్సాయన మహర్షి రాశాడు ఆయన. ఈ యొక్క పవిత్రమైనటువంటి కామము అనేటటువంటిది దానివల్ల సంతానోత్పత్తి జరగాలి, జనరేషన్స్ ముందుకెళ్ళాలి, వంశం పరంపర ముందుకెళ్ళాలి అని మనకి ఆ ఉద్దేశంతో పెడతారు. అంటే ఒకప్పుడు పెళ్లి కూతురుని తీసుకుందాం, మీ అమ్మమ్మ గారి దగ్గరికి వచ్చేద్దాం. అసలు సిక్స్ ఇయర్స్కే పెళ్ళి, ఇప్పుడు కూడా బాల్య వివాహాలు జరుగుతున్నాయి. ఇప్పుడు సిక్స్ ఇయర్స్కే ఏం చేస్తారంటే వాళ్ళు పెళ్లి కొడుకుని చూడరు. పెళ్లి కొడుకు రామకృష్ణ పరమహంస గారిని తీసుకో, నలభై సంవత్సరాలు ఆయనకి, ఆరు సంవత్సరాలు శారదాదేవికి పెళ్లి చేశారు. పెళ్లి కొడుకు పాపం చూడరు వాళ్ళు, వాళ్ళకి ఏం తెలియదు, ఇంటికి వచ్చేస్తారు, ఒక ఉంటారు. ఆ విధంగా వాళ్ళకి కాపురం ఎలా చేయాలో కూడా తెలియదు అనమాట నెక్స్ట్ జనరేషన్కి.
ఓకే ఓకే
పెళ్లి కొడుకులు ఇప్పుడు మాట్లాడుకోవడం అలాగే లేవు. ఇప్పుడంటే ఏకంగా ఎంగేజ్మెంట్ మ్యాట్రిమోనీలో చూసుకుంటున్నారు, కలుసుకుంటున్నారు, హోటల్లో మాట్లాడేసుకుంటున్నారు. ఆ తర్వాత ఇంకా వాళ్ళ ఇష్టం అనుకో, ఇంకా ఆ తర్వాత నెలలో ఫుల్ క్లోజ్గా మాట్లాడేసుకుంటారు. తర్వాత డమాలు అయితే డమాలు అయిపోతాయి, ఎక్కడ too much is too bad కాబట్టి.
అవును.
మరి అలాంటి పాపం పెళ్ళి కొడుకు పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఏం చేసేవారంటే, శోభనం గదిలోకి పంపించినప్పుడు మేనత్తలు, అత్తల వరుసలు ఉన్నటువంటి వాళ్ళంతా, అమ్మమ్మల వరుసలు వాళ్ళంతా కూడా గదిలోకి తోసి పెళ్ళికొడుకుని ఎంకరేజ్ చేస్తూ, పెళ్లి కూతుర్ని ఎంకరేజ్ చేస్తూ, కిటికీల్లో నుంచి చూస్తూ ఇవన్నీ కవ్వింపు చర్యలు చేస్తారు సరదాగా, అదొక ముచ్చటగా. మళ్ళీ ఆ దుప్పటి నలిగిందా లేదా, ఆ పువ్వులు నలిగినాయా లేదా, బొట్టు నలిగిందా లేదా, బొట్టు చెరిగిందా లేదా, ఇవన్నీ ఏంటి పవిత్రంగా చూడడం. అంటే ఆ పిల్లకి మోటివేట్ చేయడం. స్టడీస్లో ఎలాగైతే మోటివేట్ చేస్తారో, ఆంజనేయ స్వామిని ఎలాగైతే సముద్ర ఉల్లంఘనకి మోటివేట్ చేశారో పొగిడి వాళ్ళంతా ఇట్లా అనమాట.
హ్మ్.
సో ఆ దేవాలయాల్లో అందరూ కూర్చునేవారు. ఇదివరకు మీటింగ్ ప్లేస్ అనమాట.
ఓకే. హ్మ్.
ఆ గ్రామం, ప్రతి గ్రామం ఉంటుంది, గ్రామ ప్రజలందరూ రావాలి.
హ్మ్.
ఎక్కడ కూర్చోవాలంటే మీటింగ్ ప్లేస్ ఒక దేవాలయం అని కట్టేవారు. ఆ విధంగా దేవాలయాలు వచ్చినాయి.
అవును. హ్మ్. హ్మ్.
అంతేగాని దేవుడు వాళ్ళకి తెలుసు. ఇప్పుడు చదువు లేనంత మాత్రం రైతులకి, కూలి పనులు చేసుకునే వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి కూడా తెలుసు దేవుడు అణువణువులో ఉన్నాడని. ఒక మా గురువు గారు అయినటువంటి చాగంటి గారికి, గరికపాటి గారు వాళ్ళకే కాదు తెలియడం, అందరికీ చ వాళ్ళే చెప్తారు, మా గురువులే చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి విజ్ఞుడు, ప్రతి చదువు లేని వాడికి కూడా తెలుసు అని మా గురువు గారు ఇద్దరు కూడా ప్రతి చిన్న వాళ్ళకు కూడా నమస్కారం పెడతారు. అందుకే ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఎవరు పెడుతున్నారు, బిల్డప్లు ఇచ్చడమే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఈ వీళ్ళందరూ కూడా ఆ మీటింగ్ ప్లేస్లోకి వస్తారు. మీటింగ్ ప్లేస్లో ఒక టెంపుల్స్ దగ్గర కూర్చుంటారు కాబట్టి అప్పుడు ఆ బొమ్మలు అవి చూస్తారు. ఓహో ఇలా కలవాలా స్త్రీ పురుషులు, ఓహో ఇలాగా పవిత్రమైన పెళ్ళి, పెళ్ళి తర్వాత ఇట్లాగా యక్షిణి బొమ్మలు, ఆ తర్వాత రతి మన్మథుల బొమ్మలు.
హ్మ్. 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 హ్మ్.
మా బూత్ ఏంటి అసలు? బూతు బూతు అనేది లేదమ్మా.
హ్మ్. హ్మ్.
బూతు ఏంటి? ప్రకృతి. ఇప్పుడు ఆది మానవుడిగా మనం బట్టలు వేసుకునే వాళ్ళం కాదు, యానిమల్స్.
హ్మ్.
ఇప్పుడు కుక్కలు నక్కలు ఇవన్నీ డ్రెస్సులు లేనట్టే మనిషి కూడా ఉండేవి కాదు.
హ్మ్.
తర్వాత మనం ఏం చేసామంటే సివిలైజేషన్, నాగరికత పెంచుకుంటూ మనం వచ్చి బట్టలు వేసుకోవడం చేసుకుంటూ ఇప్పుడు ఫుల్గా కప్పుకునేవారు.
ఆ! అంటే సాధారణంగా పూజ చేసేటప్పుడు అలాంటి ఆలోచనొస్తే ఆ పూజనే పనికిరాదు అన్నట్టు అంటారు గదా! ఈ సం ఇప్పుడు క ఇప్పుడున్న కాలంలో. మళ్ళీ అప్పట్లో ఈ బూత్ బొమ్మలు ఎందుకు క్రియేట్ చేశారు గుళ్ళల్లో అది గూడా?
ఇప్పుడు పూజలో కూర్చున్నప్పుడు అందరికీ బూతు అలాంటి సీన్లే గుర్తొస్తాయి.
హ్మ్.
హార్మోన్స్ ప్రాబ్లమ్స్ ఎలా అంటే, అందుకే చిన్నప్పటి నుంచి చేయాలి. చిన్నప్పుడు అసలు ఆ పిల్లాడికి ఎప్పటి నుంచి వస్తుంది అనుకుంటున్నావు? మామూలుగా బూతు బొమ్మలు అంటున్నావు.
హ్మ్.
చిన్న పిల్లోడిని జాగ్రత్తగా చూడు, వాడు ఆరు నెలల పిల్లోడు, ఏడు నెలల పిల్లోడు, వాడికి టింగమని లేస్తుంది, వాడు పురుషలింగం పా పాస్ పోస్తూ ఉంటాడు. అంటే ఆరు సంవత్సరాల అప్పటి నుంచి కూడా ఆరు సంవత్సరాల అప్పటి నుంచి కూడా వాడు ఆరు ఆరు నెలల అప్పటి నుంచి కూడా హార్మోన్స్ పనిచేస్తాయి. క్రమేపీ పన్నెండు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఆడపిల్లకి రజస్వలు అవుతుంది పదకొండు పన్నెండుకి. మగపిల్లోడు కూడా వాడికి హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
హ్మ్.
సో వాళ్ళు ఊహల్లో ఉంటారు పాపం, మెచ్యూరిటీ బ్యాలెన్స్ తప్పుద్ది. హార్మోన్స్ ఏం చేస్తాయంటే ఏదో తెలియని దాన్ని ఏదో ప్రకృతి ప్రకృతి మనకి చెప్తూ ఉంటుంది. స్త్రీ పురుషుల ఊహల్లో ఉండడం అంటే ఏదో తప్పులు చేసేస్తారని కాదు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ టీనేజ్ అన్నారు. అందుకే ఎప్పుడు టీనేజ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
ట్వెల్వ్ తర్వాత థర్టీన్, టీన్ థర్టీన్ నుంచి మొదలవుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్వెల్వ్ వరకు స్త్రీ పురుషపవత అయిన తర్వాత thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen teenage అంటాం.
nineteenth వరకు. nineteen. హ్మ్.
ఈ ఈ మధ్యలోనే పాడైపోతాడు వాడు.
హ్మ్.
అటువంటి వీళ్ళని కంట్రోల్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ డిగ్రీకి వచ్చి, ఇప్పుడు నీలాంటి అమ్మాయి, ఇప్పుడు నువ్వు యాంకర్, నువ్వు ఎంతోమందిని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటావు, ఎంతోమంది జనాల్ని చూస్తూ ఉంటావు.
హ్మ్.
నువ్వు నువ్వు లవ్లో పడ్డావా? నో. ఎందుకు? మెచ్యూరిటీ వచ్చేసింది నీకు.
హ్మ్.
పీజీ స్టూడెంట్, డిగ్రీ స్టూడెంట్స్ మీరంతా మెచ్యూరిటీ వచ్చేస్తుంది. అదే ఇంటర్మీడియట్ పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు పాపం వాళ్ళ భవిష్యత్తులు పాడు చేసుకుంటారు మెచ్యూరిటీ లేక, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల.
మెచ్యూరిటీలు ఉండదు. హ్మ్. హ్మ్.
ఇది సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది. అందుకే సబ్జెక్ట్లో ఒక భాగంగా సిబిఎస్సి, ఐసిఎస్సి అవి పెడతారు.
హ్మ్.
కేంబ్రిడ్జ్ యూనివర్సిటీస్ అవన్నీ కూడా ఇన్కార్పొరేట్ చేస్తున్నారు, త్వరలో ఇంకా వైడ్గా చేస్తారు. అయితే అలాగే అది కూడా సెక్స్ ఎడ్యుకేషన్ అనమాట, ఇలా ఉండాలి అని.
హుహు.
అదే మళ్ళీ చ రేపు ఇంకొక గంటలో చనిపోయే ముసలోడు ముందుకెళ్ళు, నువ్వు మంచిగా ఇలాగే తయారై వెళ్ళు, అందంగా ఉన్నావు కాబట్టి వాడికి వాడి ముఖంలో ఒక మెరుపు కనబడుతుంది కళల్లో.
హ్మ్. హ్మ్.
అంటే అమ్మాయిని చూడగానే వాడు ఇంకొక గంటలో చచ్చిపోతున్నాడు, వాడు అవయవాలు పనిచేయట్లేదు వాడికి, ఆర్గన్స్ డిస్ఫంక్షన్, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరికీ. కానీ మా కళల్లో మెరుపు కనబడుతుంది స్త్రీ కనబడగానే. అది ప్రకృతి యొక్క సహజ లక్షణం.
హ్మ్.
కామాతురాణం న లజ్జా న భయం అన్నారు. కామానికి భయము, సిగ్గు, శరాలు ఇవేమి ఉండవు.
హ్మ్.
కాబట్టి మనం కంట్రోల్ చేసుకోవాలి. అదే ఇంద్రుడు అంటే పంచేంద్రియాలను కంట్రోల్ చేసుకోవడం. ఇంద్రుడు ఎంతసేపు కూడా విశ్వామిత్ర మహర్షి దగ్గర మీదకి రంభా ఊర్వశి మేనక, మా రంభ మా ఊర్వశి మా యక్షిణీ సాధన కదా, మా రంభ మా ఊర్వశి మా మేనక మా తిలోత్తమను పంపుతూ ఉంటాడు.
హ్మ్. <coughs>
పంపుతూ ఉంటే అంటే ఏంటి అర్థం? విశ్వామిత్ర మహర్షులు కాదు, బ్రహ్మర్షి బ్రహ్మర్షి అవ్వకముందు ఆయనంతా పడిపోయాడు మేనకకి.
హ్మ్.
ఎవరైనా పడిపోతారు. కాబట్టి బా ఆ దేవాలయం మీద భూతబొమ్మలను పెద్దగా దానికి ఏదో పెద్ద స్పెసిఫిక్గా అడగనవసరం లేదు. ఎలా అంటే అవి ప్రజలకు తెలుసుకోవడం కోసం, పవిత్రమైన కామం వల్ల ఈ సృష్టి ముందుకెళుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ప్రజలకి సెక్స్ ఎడ్యుకేషన్ లాగా అందరికీ తెలుస్తుంది అన్న ఉద్దేశం.
హ్మ్.
ఇప్పుడు అవన్నీ అవసరం లేదు, యూట్యూబ్లో అవన్నీ వచ్చినాయి కాబట్టి. ఇప్పుడు అందుకే ఎవడో సెక్స్ బొమ్మలు పెట్టట్లేదు. ఇప్పుడు అంతా అప్పట్లో పెట్టేవారు, ఇప్పుడు ఎవరు పెడుతున్నారు?
అవును.
దా ఇప్పుడు మహాకాళి వేసేయడం అనమాట, చిన్నమస్తా ఇలాంటి బొమ్మలు పెడుతున్నారు దశమహావిద్యలు.
హ్మ్.
ఏంటంటే ఎవడైనా పిచ్చి వేషాలు వేస్తే ఏసేరా బాబు తర్వాత చూసుకుందాం అని పోరాట పటిమ నేర్పిస్తున్నారు.
హ్మ్.
ఇంతకు మించి ఇంకేం కారణం లేదమ్మా.
తప్పకుండా గురుగారు. అంటే పూజ చేసేటప్పుడు అలాంటివి ఆహ్, పనికి రాదంటారా పూజ?
పూజ చేసేటప్పుడు పూజ చేసేటప్పుడు పనికి రావడం పనికి రావ పనికి రావడం పనికి వచ్చడం మన చేతుల్లో ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి మనం పూజ చేస్తూ ఉంటాం. పూజ ఏమిటి? అది మామూలుగా పూజ అంటే దేవుడి ముందు కూర్చుంటాము.
<coughs>
దేవుడి ముందు కూర్చుంటే అక్కడ మనం విగ్రహం రాధాకృష్ణుల విగ్రహం ఉంటుంది, అక్కడ ఎక్కడ అశ్లీలత ఉంది?
హ్మ్. హ్మ్.
లేదు. లక్ష్మీదేవి శ్రీమన్నారాయణమూర్తి కలిసింది ఉంటుంది. శివపార్వతులు ఎంతో రాయల్గా కూర్చున్నటువంటి ఫోటోలు చూస్తాం మనం, అక్కడ అసలు ఆలోచనలకు ఆస్కారం లేదు.
హ్మ్.
కానీ ఈ టీనేజ్లో ఏమవుతుందంటే ఇమాజినేషన్, హాలూసినేషన్, ఇన్ఫాక్చుయేషన్ వల్ల అట్లాంటి భావాలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
అంతేకాకుండా నెగిటివ్ థింకింగ్ అనేటటువంటిది ఎక్కువ వస్తుంది. కారణం ఏంటంటే మనం పాజిటివ్ ఎనర్జీకి వెళుతున్నప్పుడు నెగిటివ్ ఎండ్ని పాజిటివ్ ఎండ్ని కనెక్ట్ చేస్తేనే కరెంట్ ప్రొడ్యూస్ అయ్యేది.
హ్మ్.
అందుకని దేవ్ దైవ సాధన చేసేటప్పుడు ఇది సహజం ప్రతి ఒక్కడికి కూడా. అందువల్లనే విశ్వామిత్రుడు యక్షిణీ సాధన చేస్తున్నప్పుడు గాయత్రి మంత్రంతో జపం చేస్తున్నప్పుడు మేనకాకు పడిపోయాడు. అంటే ఉత్తి నేను దేవుడి దగ్గర చేసేస్తా, నేను పాజిటివ్ ఎనర్జీ తెచ్చేసుకుంటా అంటే సరిపోదు.
ఓకే.
ఉత్తి పాజిటివ్ పోల్తో ఎలా కరెంట్ ప్రొడ్యూస్ అవుద్ది? Positive pole and negative end, positive charge and negative charge రెండు ఉంటేనే కరెంట్ కరెంట్ ప్రొడ్యూస్ అవుద్ది. కాబట్టి అట్లాంటి ఆలోచనలు వస్తాయి ప్రతి ఒక్కడికి. అవి రాకుండా ఎవరు నిరోధించలేరు. వచ్చినటువంటి వాటిని వీళ్ళు ఏం చేయాలంటే కంట్రోల్ చేసుకోవాలి.
కంట్రోల్ చేసుకోవాలి. హ్మ్.
కంట్రోల్ చేసుకుని అక్కడి నుంచి డైవర్ట్ చేసి, అదే కదా మైండ్కు ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఒక దేని మీద దృష్టి పెడితే అది వెళ్ళిపోద్ది.
హ్మ్. హ్మ్.
యద్భావం తద్భవతి అన్నప్పుడు ఢిల్లీలో ఉన్నాను నేను అంటే ఢిల్లీ వెళ్ళిపోయింది మైండ్, అమెరికాలో ఉన్నానంటే అమెరికా వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు పెట్టిన బొట్టులాగా ఆనంద్ మార్గ్ మెడిటేషన్లో చెప్తాం అనమాట. స్పెసిఫిక్గా ఆజ్ఞాచక్రంలో ఆ పాయింటే నేను అనుకొని అహం బ్రహ్మాస్మి అని అనుకొని, నేనే ఆ స్టార్ని, నేనే ఆ బొట్టుని అనుకుని, నేనే అదే ఆత్మని అని చెప్పి సాధన చేయిస్తాం.
హ్మ్.
స్పెసిఫిక్ పాయింట్ బేస్ చేసినప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా పెడతాం. మనకి సెంట్రిఫ్యూగల్ ఫోర్స్, సెంట్రిపెటల్ ఫోర్స్ అని రెండు ఉంటాయి ఫిజిక్స్లో. సో ఏకదాని మీద ఉన్నటువంటి వాటికి బయటికి డైవర్ట్ చేయడం అనేటటువంటిది సెంట్రిఫ్యూగల్. సెంట్రిపెటల్ అంటే బయట ఆలోచనలన్నింటిని బంధించి ఒకదాని మీద ఒక కుప్పలాగా పోయడం, ఆలోచనలన్నీ ఇన్వోక్ చేయడం, ఒక ఒక చోట కాన్సన్ట్రేట్ చేయడం అనేది సెంట్రిపెటల్ ఫోర్స్.
ఇన్వాల్వ్ చేసేటివి. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా ఆ సాధన వల్ల ఒక బొట్టు మీద లాగా మనం మనల్ని దృష్టి పెట్టుకుని చేసుకుంటే మనకి ఆ పరమాత్మ కాన్షియస్, సుప్రీం కాన్షియస్నెస్ అనేటటువంటిది మనకు తెలుస్తుంది.
హ్మ్.
దేవుడు అనేవాడు కనబడ్డు, దేవుడు అనేవాడు తెలియబడతాడు. కాబట్టి దీనికి గురు పరంపర అవసరం. అందుకనే మంచి గురువులు, నాలెడ్జబుల్ గురువులు ఉండాలి.
హ్మ్.
కానీ ఎవరున్నారమ్మా? గురువులనే బ్లాక్మెయిల్ చేసేస్తున్నారు, గురువులకే పంగనామాలు పెట్టేసేవాళ్ళు ఉన్నారు. మరి అందువంటప్పుడు వీళ్ళకి ఎలా సాధన ఉంది చెప్పు? కాబట్టి ఇలాంటి భావాలన్నీ ఎలా ఎలా తగ్గించుకోవాలి, సాధనలో ముందుకు ఎలా వెళ్ళాలి, తంత్ర సాధనలో, ఇవన్నీ కూడా తాళపత్ర గ్రంథాల్లో చెప్పబడి ఉంటాయి.
హ్మ్.
అవి ఇంతకుముందు తాళపత్ర గ్రంథాల్లోనే ఇప్పుడు పుస్తకాల రూపంలో వచ్చినాయి. సో గురు పరంపర లేకుండా, గురువు లేకుండా ఏ విద్య అయినా సరే గుడ్డి విద్య ఏది ముందుకెళ్ళదు. యక్షిణీ సాధన అని, తాళ ఏ మా ఏ సాధన అని ముందు గురువు ఉండాలి. దానికి గురువు మీద ప్రేమ ఉండాలి. గురువు గురువుకే సలహాలు ఇచ్చి గురువునే ఎదిరించి గురువునే తిడితే ఆయుక్షీణం అనమాట. ఆయుక్షీణం అయిపోతుందమ్మా.
తప్పకుండా గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.